హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను Meeshoలో ఆర్డర్ పెట్టిన జర్మన్ సిల్వర్ పూజ ఐటమ్స్ని మీకు చూపిస్తానండి. నేనైతే 2 ఐటమ్స్ ఆర్డర్ పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఈ జర్మన్ సిల్వర్ ఐటమ్స్ మీకు చూపిస్తాను. ఇదైతే నేను ఫస్ట్ టైం ఆర్డర్ పెట్టుకున్నానండి. మన పూజా మందిరంలో అలంకరించుకుంటే మాత్రం చాలా బాగుంటున్నాయి. నేనైతే చూసి ఆశ్చర్యపోయాను. ఇవి వెండిలాగే ఉన్నాయండి. చూసారా, లక్ష్మీదేవి, వినాయక, వాటర్ వేసుకోవడానికి చెంబు, గంట, ప్రసాదం వేసుకోవడానికి, పసుపు కుంకుమ వేసుకోవడానికి కంచం అయితే చాలా వెయిట్ ఉందండి. చూసారా, 12 ఐటమ్స్ 830 రూపాయలు అంటే చాలా తక్కువ ప్రైస్ అని అనిపించింది నాకైతే. ఎందుకంటే మనం వెండి కొనాలంటే వేల మీద పెట్టి కొనాలండి. అలాంటిది వెండి లాంటి ఈ జర్మన్ సిల్వర్ పూజ ఐటమ్స్ Meeshoలోను మనకి చాలా రీజనబుల్ రేట్ మీద అందిస్తున్నారు. నాకైతే చాలా నచ్చాయండి. ఎందుకంటే మనం మన పూజా మందిరం అలా నీట్గా అలంకరించుకోవడానికి ఇవైతే చాలా అందంగా కనిపిస్తున్నాయి. చాలా చాలా నచ్చాయి. మనం రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకోవాలనుకుంటే మాత్రం ఇంకా బాగుంటాయండి. చాలా క్లాసీగా ఉంటాయి కూడా. నేనైతే ఈ ఆర్డర్ అయితే ఫస్ట్ టైం ఆర్డర్ పెట్టుకున్నానండి. చూసి అయితే మాత్రం నాకు ఒకసారి స్టన్ అయ్యాను. ఎందుకంటే వెండి లాంటి షైనింగ్ అయితే మాత్రం చాలా బాగుందండి. సేమ్ వెండి ఎలా ఉంటుందో అలాగే ఉందండి. ఈ కంచం కూడా వెయిట్, ఈ పూజ సామాన్లు ఇవి అన్నీ చూసేసరికి మాత్రం నేను వెండిలాగే అనిపిస్తుంది. మనకు తెలుస్తుంది, మనం చెప్పుకుంటేనే తెలుస్తుందండి. అలాంటిది ఈ తక్కువ ప్రైజ్కి 830 రూపాయలకి తక్కువకి వస్తున్నాయంటే మాత్రం చాలా నచ్చాయండి నాకు మన పూజ సామాన్లు. ఇదైతే సెకండ్ ఐటమ్ అండి. నేనైతే లక్ష్మీదేవి హారం అండి ఇది. చూసారా, ఇదైతే లాకెట్ అయితే చాలా బాగుందండి. పైన 3 లక్ష్మీదేవులు, ఆ పై 3 ఏమో ఎలిఫెంట్లు, పైన స్టోన్ వచ్చిందండి సైడ్లంట. ఇదైతే లాకెట్కి గ్రీన్ అండ్ రెడ్ స్టోన్స్, కింద వైట్ బాల్స్ వచ్చాయండి. చాలా బాగా వచ్చిందండి. మనం ఏ ఫంక్షన్కి వెళ్ళాలన్నా ఈ ఒక్క ఐటెం వేసుకుంటే మన లుక్కే మారిపోతుందండి. ఇదైతే చాలా బాగా వచ్చాయి. ఏ ఫంక్షన్కి వెళ్ళాలనుకున్నా ఈ ఒక్క ఐటెం వేసుకుంటే సరిపోతుందండి. చూసారా, ఈ 2 ఐటమ్స్ నేను ఆర్డర్ పెట్టుకున్నాను. Thank you.